YCP నేత merugu nagarjuna మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు చూద్దాం.
ఆలోచనలోకి దిగల ఈ రాష్ట్రంలో ప్రజలు, నిరుద్యోగులు, యువత ఎటువైనా మీకు అవసరంలా. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎంత దారుణం అంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు ఉద్యోగాలంటే మేము 6 నెలల వ్యవధి, మేము ఛార్జ్ తీసుకున్న అక్టోబర్ కల్లా, గాంధీ జయంతి నాటికల్లా దరిదాపు 1,34,000 గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలు ఇచ్చాం. జగమెరిగిన సత్యం అంటారు చూడండి, జగమెరిగిన బ్రాహ్మణికి జంజిమేళ అని. ఇది జగమెరిగిన సత్యం, ప్రజలందరికీ తెలుసు. క్వాలిఫైడ్, ఎక్కడా చిన్న మచ్చ లేకుండా వెల్ క్వాలిఫైడ్ ఎంప్లాయీస్ నియమించాం. మెరిటోరియస్, ఎక్కడ చిన్న రికమెండ్, అధికారంలో ఉండినా చిన్న రికమెండేషన్ అనేది చూడకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, మీరు ఈ రోజుకు ఒక్కటి చేయాల. 58,000 మంది ఆర్టీసీ ఎంప్లాయీస్ రెగ్యులేట్ చేశాం. దరిదాపు 2,60,000 మందికి వాలంటీర్స్గా తీసుకొని ప్రభుత్వ పథకాలను ఇంటింటికి పంపిణీ చేయించే కార్యక్రమాన్ని చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. That is the welfare. రాష్ట్రంలో ప్రజల, ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు ఏం చేస్తే బాగుంటుందని ఒక తపనతో చేశారు. అక్టోబర్లో గ్రామ సచివాలయాల్లో ఉద్యోగాలు ఇచ్చాం. ఈరోజు చూడండి, బ్రహ్మాండంగా బ్లూ డ్రెస్ వేసుకొని ఊళ్ళల్లో పనిచేస్తుంటే మీరేం చేస్తారో అర్థం కాదు. 58,000 మందికి ఆర్టీసీ రెగ్యులేట్ చేశాం. ఎప్పుడన్నా ఉందా? వాలంటీర్స్ని పూర్తిగా ఎత్తేసారు. వాళ్ళ అప్పడంగా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. అవి ఎక్కడున్నాయి అంటున్నారు. అవి ఉంటేగా ఇస్తామంటారు. ఇప్పుడు మొన్న అసెంబ్లీలో చూసా మీ మంత్రి, అవి ఉండయా మేము ఇస్తానికి. మీరు ఏం చెప్పారు? ఈ పరిస్థితి ఇవాళ chandrababu గారు వచ్చిన తర్వాత పరిపాలన ఎంత దారుణం అంటే, ఈ రాష్ట్రంలో నిజంగా అశ్రిత పక్షపాతం, భయభ్రాంతులు అవుతా ఉన్నారు ప్రజలు. సోషల్ మీడియాలో ఎవరన్నా యాక్టివిటీస్ ఉంటే వాళ్ళని భయపెట్టం, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మీ మీద కేసులు పెట్టం, అడ్డగోలుగా ఒకటి కాదు ఈర్ష్య రాగద్వేషాలతో అసూయతో ఈరోజు పరిపాలన చేస్తూ ఉంటే ఒక రకంగా రెడ్ బుక్ రాజ్యాంగం ఈ రాష్ట్రంలో అమలవుతూ ఉంది. చివరికి రాజకీయ నాయకుల్ని, పార్టీ వాళ్ళని చివరికి ఐఏఎస్ ఐపీఎస్ల మీద కూడా పడి వారి మీద కూడా భయభ్రాంతులు చేసే పరిస్థితి వచ్చిందంటే పరిపాలన రాజ్యాంగానికి లోబడి పరిపాలన చేయాల్సినటువంటి పరిస్థితిని రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా పరిపాలన చేస్తున్నటువంటి తీరు ఆంధ్రప్రదేశ్లో ఉంది ఈ 6 నెలల్లోని చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం. ఇకపోతే లంచాలు కమిషన్లు చూస్తానే ఉన్నాం. వాళ్ళకి వాళ్ళే చివరికి వాళ్ళ యొక్క మిత్రపక్షాల వాళ్ళే గొడవ చేసుకుంటున్నారు. అక్కడ జరుగుతుంది, ఇక్కడ జరుగుతుంది, అక్కడంతా తీసుకుంటున్నారని. ఈ 6 నెలల వ్యవధిలో మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ ఒకటి కాదు, సీజన్కి నెలకు ఒకటి. ఒకసారి రుషికొండ భవనాలు అంటారు, ఒక నెలలో శ్వేతపత్రాలు అంటారు, ఒక నెలలో మదనపల్లిలో ఫైల్స్ అంటారు, ఒక నెలలో ఆ ముంబై నుంచి నట్టిని తీసుకొచ్చి కేసులు అంటారు, ఒక నెలలో ప్రకాశం బ్యారేజీలో బోటులతో బ్యారేజీని గుద్దేమంటారు, చివరికి వెంకటేశ్వర స్వామి లడ్డు అంటారు, చివరికి మా నాయకుడు కుటుంబం మీద. బడ్జెట్లో ఈరోజు మీరు తీసుకున్నటువంటి అప్పుల స్థితి, రాష్ట్ర పరిపాలనలో ఇదివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పులు మీరు కంపేర్ చేసి మీరే మాట్లాడిన తీరును చూస్తూ ఉంటే వెలగట్టలేనటువంటి అబద్ధాలతో పరిపాలన జరుగుతుంది అని చెప్పడానికి చాలా బాధపడతా ఉన్నాం. ఇన్ని కుట్రలు, కుతంత్రాలు, ఈర్ష్యలుతో పరిపాలన చేస్తూ మా 6 నెలల్లో మేము ఎంత స్వచ్ఛీలం అని చెప్పేసి ఈ విధంగా స్వయానా ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేయటం అనేది చాలా బాధ్యతారాహిత్యంగా భావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనను మరొక్కసారి మననం చేసుకోండి. ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్ కోసం పనిచేశాడే తప్ప మీలాగా మోసాలు అబద్ధాలుతో పరిపాలన చేయలేదు. కాబట్టే 6 నెలల్లోనే మీ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత వచ్చిందని చెప్పడానికి నిజంగా మార్పు అనేది ఇంకా ప్రభుత్వాన్ని పరిపాలించే వాళ్ళకి రావాలి తప్ప, మనస్సు అనేది వారికి ఉండాలి తప్ప మాలాంటి వాళ్ళు ఎన్ని చెప్పినా మీ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూనే వెళ్తుంది. ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు అని మీ ద్వారా తెలియపరుస్తూ ఆంధ్రప్రదేశ్ సువిశాలంగా ఉండాలని, దానిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ ప్రధాన భూమికతో ముందే ఉంటుంది ప్రజల కొరకని తెలియపరుస్తూ chandrababu నాయుడు గారు చేసే తప్పిదాలు ప్రజలు గమనించాలని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నా.
అన్నీ నిదానంగా తెలుస్తాయి. ఇప్పుడు ఏంటి ఎట్లాగూ ఈరోజే కదా క్యాబినెట్లో డెసిషన్ తీసుకుంది, ఏంది మా నాయకులు చెప్తారు. ఖచ్చితంగా అన్నీ మంచిగా జరుగుతాయి, మంచి ముందుకెళ్ళి. మేము ఎప్పుడూ అందరికీ వ్యతిరేకంగా ఉండేవాళ్ళం కాదు, ప్రజా సంక్షేమాన్ని కోరేవాళ్ళం. ప్రజలందరికీ మంచి ఏది జరుగుతుంటే ఆ విధంగా ఆ రూట్లో వెళ్తాం.